శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు డివిజన్ కేంద్రంలోని ఆర్డీఓ పావని గారిని జర్నలిస్టుల కోర్కెల దినోత్సవం సందర్భంగా పలు అంశాలతో కూడిన వినతి పత్రాన్ని APMF Andhra Pradesh media federation Nellore జిల్లా శాఖ వారి ఆధ్వర్యంలో అర్జీని సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం
ప్రపంచ జర్నలిస్టుల కోర్కెల దినోత్సవం.
వర్కింగ్లో ఉన్నటువంటి జర్నలిస్టులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, ప్రింట్ మీడియా సోదరులకు అక్రిడేషన్లు వెంటనే మంజూరు చేయాలని మరియు పలు అంశాలతో కూడిన వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఆర్డీఓ పావని గారికి జర్నలిస్టులు తమ కోరికల వినతి పత్రాన్ని అందించారు. అందులో ముఖ్యంగా జర్నలిస్టులకు సత్వరమే అక్రిడేషన్లు ఇవ్వాలని, ప్రాథమికంగా గుర్తించి అర్హులైన ప్రతి ఒక్కరికి అక్రిడేషన్ ఇవ్వాలని, అలాగే ఏదైతే నిబంధనలకు అనుకూలంగా ఏ పత్రికలు పనిచేస్తున్నాయో వాటిని దృష్టి అక్రిడేషన్ లేకపోయినా కానీ వాళ్ళని జర్నలిస్టులుగా గుర్తించి అక్రిడేషన్కి ఏ తగ్గిపోకుండా వాళ్ళకి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమం అందించాలని మేము ఈరోజు కోరుకుంటున్నాం. అలాగే 15 నుంచి 20 సంవత్సరాలుగా పనిచేస్తున్న జర్నలిస్టులకి గౌరవ వేతనం ప్రభుత్వం ఇవ్వాలని, అలాగే ప్రతి జర్నలిస్టుకి 2.5 హెక్టారు సాగు భూమి ఇవ్వాలని ప్రధానమైన డిమాండ్లతోటి తమ కోరికలు నెరవేర్చాలని ఆర్డీఓ పావని గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈరోజు జర్నలిస్టుల ఐక్యతా దినోత్సవం, కోర్కెల దినోత్సవం సందర్భంగా ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయంలో వినతిపత్రం అందించడం జరిగింది. ఈ సందర్భంగా మేడం గారికి పలు కోరికలను ఆమె దృష్టిలో పెట్టాము. వాటిలో ప్రధానంగా ప్రతి జర్నలిస్టుకి ఇంటి స్థలం, పక్కా ఇల్లు ప్రభుత్వం కల్పించాలని కోరాం. అదేవిధంగా జర్నలిస్టులకు ఒక స్థలం అనేది ఉండాలి. ఎక్కడుంటాము అనేదానికి ప్రస్తుతం వరకు సుమారు దశాబ్దాల కాలం అయినా కూడా ఆత్మకూరులో నేటికి కూడా ఒక ప్రెస్ క్లబ్ లేకుండా ఎక్కడో చోట కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి జర్నలిస్టులందరికీ ఒక ప్రెస్ క్లబ్ కావాలి, దాన్ని ఏర్పాటు చేయాలని మేడం గారిని కోరాం. అదేవిధంగా ప్రతి జర్నలిస్టుకి ఇంటి స్థలం ఇవ్వాలి, అదేవిధంగా పక్కా గృహం కూడా ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా లోని 6 మండలాల్లో ఉండే విలేకరులందరినీ కూడా గుర్తించి వాళ్ళందరికీ కూడా వాళ్ళ కోరికల సాధనకు అందరూ కూడా కృషి చేస్తున్నారు. ప్రభుత్వం విలేకరుల సంక్షేమం కోసం ప్రతి విలేకరు 20 సంవత్సరాలు దాటినటువంటి జర్నలిస్టులందరికీ కూడా ఒక నిధి ఏర్పాటు చేసి దాని ద్వారా పెన్షన్ కానీ గౌరవ వేతనం కానీ ఇవ్వాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి జర్నలిస్టుకు అర్హత ఉన్న ప్రతి జర్నలిస్టుకు వ్యవసాయ భూమిని ఇవ్వాలి. 1 హెక్టారు వ్యవసాయ భూమి ఇచ్చి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలి. అనేక మంది జర్నలిస్టులు ఇటు ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాటి పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తున్నారు. వేతనం లేకపోయినా కూడా కేవలం సమాజ సేవ అనే దృక్పథంతో పనిచేస్తున్నాం. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసే జర్నలిస్టులను ప్రభుత్వం గుర్తించి అందరికీ న్యాయం చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.